Shiva Sanket sir to speak few words.
Firstly, a very good morning to our chairman sir, CEO sir, administrative principal, academic.
Students, good morning all of you.
Thank you, sir. As CEO Shri Shiva Reddy sir onto the stage. This involves thousands of crores. But do you ever heard India's largest financial scandal, the DHFL scandal, which is estimated to be more than 34,000 crores?
Now let's get back to our topic, the DHFL scandal. Now let's see what is the functions of DHFL. They are primarily engaged in providing housing loans to the public as some and banks do.
The DHFL first would go to the bank for loan, and it is engaged for housing finance and it takes and helps.
Well, it's about money laundering. What is money laundering? To our simple understanding, money laundering is the process of converting black money into white money. Black money in short refers to money which tax is not paid. How do you convert into legal money? So now let's see the
Exactly happened in this case, but the money which is involved borrowed from the bank. Next, my teammate will continue.
Rao's విద్యా సంస్థల తరపున అనేక కోర్సులు ఉన్నాయి కదా, degree, intermediate, PG, pharmacy, BEd, MEd. వీటితో పాటు గత 3 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి CA, CMA ఈ కోర్సుకు సంబంధించి విద్యార్థులకి కేవలం చదువు ఒకటే కాకుండా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ పార్టిసిపేషన్, అంటే వాళ్ళకు ఉండే సబ్జెక్ట్లో నుంచే వాళ్ళకి థియరిటికల్గా కాకుండా ప్రాక్టికల్గా కూడా ఒక నాలెడ్జ్ గెయిన్ చేయడానికి కొన్ని కాంపిటీషన్స్ వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్స్లో రిలేటివ్గా ఉండేటువంటి కాంపిటీషన్స్ పెట్టడం జరుగుతుంది. ఈ పెట్టినటువంటి కాంపిటీషన్లో స్టూడెంట్స్ అందరూ కూడా దాదాపు 400 మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు ఇందులో. సో ప్రతి స్టూడెంట్ కూడా participation is much more important. దానివల్ల ఏమవుతుందంటే స్టూడెంట్కి థియరిటికల్గా ఉండేది ప్రాక్టికల్ నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారు. So I wish all the students to participate in these events and to gain some experience.
ఈరోజు రావు CA-CMA కాలేజ్లో, which is located in Venkatachalam, an exclusive campus, a 6-acre campus, బహుశా ఆల్ ఇండియా లెవెల్లో the biggest campus exclusively for CA and CMA ప్రోగ్రాంలో CMA carnival 2025 అనే ఒక సబ్జెక్ట్ స్పెసిఫిక్ ఫెస్ట్ జరగడం, దీంట్లో 400 స్టూడెంట్స్ ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు in different categories, and we're extremely happy to say that this is a one of a kind, first of its kind event all over ఇండియాలో. At the same time, రీసెంట్గా వచ్చిన క్యాట్ ఫలితాల్లో కానివ్వండి, డిగ్రీ అండ్ ఇంటర్ లెవెల్లో స్టేట్ వైడ్ అట్లా యూనివర్సిటీ లెవెల్లో అన్ని కోర్సుల్లో యూనివర్సిటీ ఫస్ట్ సాధిస్తూ ఉంది రావూస్ విద్యా సంస్థలు. అట్లాగే రావు CA-CMA ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి అటు ఫైనల్ ప్రోగ్రాంలో కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ కానివ్వండి, ఆల్మోస్ట్ 10 lakhs, 15 lakhs, 20 lakhs పైగా తీసుకున్న స్టూడెంట్స్ కూడా రీసెంట్ బ్యాచ్లో నుంచి ఉన్నారు. అట్లాగే ప్రతి ఒక్క రిజల్ట్ లాస్ట్ 3 ఎగ్జామ్స్లో చూసుకున్నట్లయితే క్యాట్ ఆల్ ఇండియా లెవెల్లో ఒక్క నిమిషం జరిగిన క్యాట్ ఎగ్జామ్లో కానివ్వండి, వచ్చిన ఫలితాల్లో రావు CA-CMA విద్యార్థులు almost all India second rank సాధించడం మాకు ఎంతో గర్వంగా ఉంది. అట్లాగే CMA inter ఫలితాల్లో కూడా టాప్ 50 కనీసం ప్రతి సంవత్సరం లాస్ట్ 3 సంవత్సరాల్లో టాప్ 50లో కనీసం 5-6 ర్యాంకులు సాధించడం మాకు ఎంతో గర్వంగా ఉంది.
నేను రావు CA-CMA కాలేజ్లో చదువుతున్నాను. నేను ఇప్పుడు ప్రజెంట్ CMA final బ్యాచ్లో ఉన్నాను. ఈరోజు మన కాలేజ్లో CMA carnival international లెవెల్లో జరుగుతుంది. సో దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాంపిటీషన్స్ ఉన్నాయి. అవేంటంటే CMA case crackers, master budgeter, audit trail hunt, tax talk show and finance shark tank. ఈ ప్రజెంటేషన్ ఏదైతే జరుగుతుందో మేము కూడా దీంట్లో ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా ప్రజెంటేషన్కి ఇవ్వడానికి మా టీచర్స్ మాకు ఎంతో హెల్ప్ అయ్యారు. అండ్ థియరిటికల్గానే కాకుండా ప్రాక్టికల్గా కూడా ఈ ప్రజెంటేషన్ అనేది జరుగుతుంది.
నేను రావు CA-CMA అకాడమీలో CMA inter complete చేసి ఇప్పుడు CMA final బ్యాచ్లో ఉన్నాను. ఈరోజు రావూస్లో CMA carnival 2025 అనే నేషనల్ ఫెస్ట్ జరుగుతుంది. ఈ ఫెస్ట్లో చాలా రకమైన కాన్సెప్ట్స్తో మేము ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నాము. Like CMA case crackers, financial shark tank, master budget. ఇవన్నీ మాకు థియరిటికల్గానే కాకుండా ప్రాక్టికల్గా కూడా చాలా హెల్ప్ అవుతాయి. మా ఫ్యాకల్టీ మమ్మల్ని చాలా ప్రోత్సహించారు ఇవి చేయడంలో. ఇవి ఇలా రావూస్ వాళ్ళు కండక్ట్ చేయడం వల్ల మేము ఫ్యూచర్లో కాంపిటీషన్ ఎదుర్కోవడానికి మాకు చాలా హెల్ప్ అవుతుంది.
Myself Charishma, I am pursuing CMA Inter in Rao CA CMA Academy. Today we are gathered here on the event of CMA Carnival. The competitions which are going to held here today are Tax Talk Show, Finance, Shark Tank, Master Budgeteer, and CMA Case Crackers. These competitions help us to discover various kinds of finance knowledge and to improve our knowledge in those sectors. We are all happy on the event conducted by our management and staff. We are very thankful to the management who are supporting us to gain the practical knowledge along with the theoretical knowledge.
రాష్ట్ర స్థాయిలో 2025 ఇంటర్మీడియట్ రిజల్ట్స్ లో ప్రభంజనం సృష్టించిన రావూస్ విద్యార్థులు. 2025వ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాల్లో సీనియర్ ఇంటర్ ఎంపీసీలో 991 స్టేట్ మార్క్, జూనియర్ ఇంటర్ ఎంపీసీలో 465 స్టేట్ మార్క్, ఎంఈసీలో 487 స్టేట్ మార్క్, బైపీసీలో 432 స్టేట్ మార్క్. ఇంకా వందల సంఖ్యలో మా విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి రావూస్ కి తిరుగులేదని మరొకసారి నిరూపించారు. రావూస్ విద్యా సంస్థలు, nellore.